గోదావరిఖనిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గురువారం చండీయాగాన్ని ఘనంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య వైభవంగా జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్ ముఖ్య అతిథులుగా హాజరై చండీ యాగాన్ని నిర్వహించారు. లోక కళ్యాణార్థం ఈ యాగాన్ని నిర్వహించినట్లు చెప్పిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ రామగుండం ప్రగతి, ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పరిపాలనను కొనసాగిస్తారని పునరుద్ఘాటించారు.
ప్రజల యొక్క అభిమానంతో పాటు ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలి. ఈ ప్రాంతానికి తగిన నిధులు రావాలి, ఇండస్ట్రీస్ రావాలి, ఈ ప్రాంతం అంతా కూడా బాగుండేటట్టు ఆ దేవుడు మరి నన్ను కరుణిస్తూ నాకు దానిపై పోరాటం చేసే శక్తిని ఇవ్వాలని ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు, మీరు మేము మాతో పాటు సర్వజన సుఖినో భవంతు అనేటువంటి ఏదైతే మా బ్రాహ్మణుల యొక్క ఆశీర్వాదం ఉందో ఆ అమ్మవారి దయతో ఖచ్చితంగా అది పూర్తవుతుందని చెప్పి ఆశిస్తా ఉన్నా. ఆ అమ్మవారిని మరొక్కసారి మీ ద్వారా కూడా అందరినీ ప్రజల పక్షాన ఆ దేవతను కోరుకుంటా ఉన్నా. ఈ ఊరు బాగుండాలి, ఈ ఊర్లో వాళ్ళందరూ కూడా బాగుండాలి.
అనంతరం దివ్యాంగులకు ప్రభుత్వ పరంగా మంజూరైన బ్యాటరీ ట్రై సైకిళ్లను ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ లబ్ధిదారులకు పంపిణీ చేశారు. మిగతా దివ్యాంగులకు కూడా దశల వారీగా పంపిణీ చేస్తామని ఎమ్మెల్యే చెప్పారు. ప్రభుత్వ సంక్షేమ ఫలాలను అర్హులైన ప్రతి ఒక్కరికి అందించేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఇలా ఫిజికల్ ఛాలెంజ్ సంబంధించినటువంటి మా వ్యక్తులకు ప్రభుత్వ పక్షాన ఈరోజు ఒక 5 tricycles electronic battery electronics and motorise సంబంధించిన ఎలక్ట్రానిక్ బైక్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా దాదాపుగా ఒక 15 మంది వరకు కూడా నెక్స్ట్ విడతలో ఇస్తూ ఉంటాం. ఇంకా భవిష్యత్తులో కొంతమందికి విద్యార్థులు కానీ అలాంటి వాళ్ళు ఉంటే ప్రత్యేకంగా వారి స్కూటీస్ కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాము. ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. త్వరలో మేయర్ గారు వారి యొక్క ప్రకటనలో ప్రకటిస్తారు. వారందరికీ కూడా శుభాకాంక్షలు.
తదనంతరం క్యాంపు కార్యాలయంలో సహపంక్తి భోజన కార్యక్రమాన్ని నిర్వహించారు.